గ్రామంలోని సర్వజ్ఞ పాఠశాలలో సైన్స్ డే సందర్భంగా ఆవిష్కరణలు జరిగాయి వివిధ రకాల సైన్స్ ప్రాజెక్టులు రూపొందించిన విద్యార్థులు ప్రదర్శనకు ఉంచారు అంతకుముందు ఈ కార్యక్రమాన్ని పాఠశాల డైరెక్టర్లు నాగేంద్ర కుమార్ జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు సైన్స్ అనేది పుస్తకాలకే పరిమితం కాదని మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని అర్థం చేసుకోవడం అన్నారు గుడ్ మార్నింగ్ ఎవరి వన్ మై నేమ్ ఇస్ సోషణి ఐ ఎమ్ ఫ్రమ్ సెవెంత్ సూపర్ స్కాలర్స్ టుడే అవర్ ప్రాజెక్ట్ ఈజ్ అబౌట్ చంద్రయాన్ త్రీ దిస్ ఈజ ద మిషన్ విచ్ వాజ్ ల్యాండెడ్ ఆన్ ద మూన్ ఫ్రమ్ అవర్ ఇండియా అండ్ ఇట్ వాజ్ ఇట్ వాజ్ ఇట్ వాజ్ ల్యాంఛడ్ ఫ్రమ్ ద నెల్లూరు డిస్ట్రిక్ట్ అండ్ ఫ్రమ్ శ్రీహ ఇన్ ద శ్రీహరికోట అండ్ ఇట్ వాస్ ఆల్సో Uh, landed on next. It was launched on the 23rd of August, uh, in the thir, 23rd of August, and 2023. And uh, ISRO is the ISRO means Indian Indian Space Research Organisation. Thank you. Good morning, everyone. My name is Lakshya. I am from 60 Super Scholars. Today, my project is. Uh, किडनी फंशन दिस कि दिस मउत वी कैन वी कैन ड्रिंक समटर दट विल कम लैक यू यूरीन फस्ट विम वाटर हि दट विल गो किनिस् दट कि दट किूरीफ दाटर दट विल कम लाइक यून दशीश ऐम स्टडिंग इन थर्ड क्लास मै स्कूल ले गोइंग एक्सप्लेन ट्राफिक रूल We should follow traffic lights. Uh, we and uh, red red light means uh, stop. Yellow light means uh, wait. Green light means uh, go. We should must follow traffic light. Uh, must we must follow traffic light? Uh, thank you, hey everyone. My name is Ashwak. I am studying in 7 CBC from Sarvagnya School. This is a uh, Distillation project, which here uh, evaporates the water and vapors come from the vapors. Collect from a water, water in water co condenses the water and the water comes from it, and the and the water will create the distilled water. This is the process called distillation. Uh, the boiling point of water is 100 degrees Celsius, and the freezing point of. ప్రాసెస్ కొన్ని ఎన్జిఎమ్స్ ఇన్వాల్వ్ అవ్వాలి కొన్ని ఇట్ ఈస్ నథింగ్ బట్ కంబషన్ ఇన్ దట్ సైన్స్ ఈస్ ఇన్వాల్వ్డ్ ఎవరివేర్ యురింగ్ ఎక్లోత్ దెన్ హౌ ఇట్ ఈ ప్రిపేర్డ్ సైన్స్ ఈస్ ఇన్వాల్వ్డ్ సో యూ నాడ టు గివ్ మోర్ అవేర్నెస్ మోర్ క్వశ్చనింగ్ నేచర్ టు ద స్టూడెంట్ దిస్ సైన్స్ డే ఈస్ సెలెబ్రేటెడ్ ఇన్ అవర్ స్కూల్ అర్థమైందా ప్రతిదీ ఆలోచించాలి ఎందుకు జరుగుతుంది ఇట్లా ఎందుకు జరుగుతుంది దీని వెనక ఏం రీజన్ ఉంది అని ఆలోచించడం అలవాటు చేయడం కోసమే ఈ సైన్స్ డేని మనం సెలబ్రేట్ చేస్తూ ఉన్నాం సో ఆ థాట్ ప్రాసెస్ని అలవాటు చేయడంలో మన సర్వజ్ఞ టీచర్స్ కానీ మన సర్వజ్ఞ సిస్టమ్ కానీ మీకు అవి నేర్పించడంలో చాలా ముందుంది అందులో అనుమానం లేదు ఎందుకంటే ఇప్పుడే మీకంటే ముందు అక్కడ కిడ్స్ క్యాంపస్ కూడా వెళ్ళొచ్చాము వాళ్ళు నర్సరీ పిల్లలు కూడా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు నర్సరీ ఎల్కేజీ యూకేజీ వాళ్ళు కూడా ఒకసారి మీరు కూడా వెళ్ళిరండి మీరు కూడా చాలా బాగా చెప్తున్నారు పిల్లలందరూ సో ఎంతో ఎన్ని చక్కటి మోడల్స్ అసలు ఇక్కడ బిగ్ ల్యాబొరేటరీ అండ్ బిగ్ సైంటిఫిక్ ఎక్స్పో ఈస్ గోయింగ్ ఆన్ ఇన్ సర్వజ్ఞ సో ఐ కంగ్రాచులేట్ ఆల్ యువర్ పేరెంట్స్ అండ్ ఆల్ ఆఫ్ యూ అండ్ ఆల్ యువర్